Parvathipuram Manyam జిల్లా గుమ్మలో వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. కురుపాం మండలం Gumma Panchayat కేంద్రంలో నిన్న రైతు భరోసా కేంద్రంలో కంప్యూటర్ సిస్టమ్ అపహరణ చేయగా, నేడు ఆరోగ్య శాఖ సబ్ సెంటర్లో కంప్యూటర్ సిస్టమ్స్ చోరీ చేశారు. వరుస దొంగతనాలు జరగడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. కురుపాం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అలా లత ముట్టేసింది.
లేదు సార్, మనం లేదు సార్, మనం.
అండి, సిహెచ్ఓగా గుమ్మలో పనిచేస్తున్నాను. నిన్న ఆషాఢ మీటింగ్కి అందరం వెళ్ళాము. ఈ రోజు ప్రీ పిఎంఎస్ఎంఏ గర్భిణీలకు అన్ని టెస్టులు చేయాలని చెప్పేసి డ్యూటీకి వచ్చాము. వచ్చినప్పటికీ సబ్ సెంటర్లోన తలుపులు పగలగొట్టేసి కంప్యూటరు, సిపియు, కీబోర్డు, మౌస్ మొత్తం తీసుకుని వెళ్ళిపోయారు. మా పై అధికారులకి మేము ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశామండి.
చేగుంట మండలం వడియారం.